కానీ పోలీసులకి మీరంటే ఎందుకు అంత అప్పట్లో హడలుండేది?
సార్.
ఆ?
నాకు తెలవదు. ఏ నాకు తె- నాకైతే తెలియదు కానీ అది అట్లా నిలిచిపోయింది జిల్లాలో అయితే అంతే.
ఆ! ఆహా! రజిత టార్గెట్ అని ఒక టీమే తిరిగేది కదండీ.
అవును సార్.
హ్మ్.
టీమే కదా సార్. రిలయన్స్ ఫోన్లో నా కోసం అచ్చంపేటలో మజీ సిఐ అని రెండు వందల ఫోన్లు ఇచ్చిండు.
ఆహా!
ఇప్పుడున్నాడు మజీ సార్ డిఎస్పి, హైదరాబాద్లో చేస్తుండు.
ఎక్కడ? ఆ!
నా కోసం స్పెషల్గా పంపించిండు.
ఎందుకు రెండు వందల ఫోన్లు?
ఏడ కనిపిస్తే ఆడ ఫోన్ కొట్టరు రజితక్క అంతే ఇచ్చేసిండు.
ఆ! హుహు. ఆ!
ఎక్కడ కొడుకు అది కాలే
అబ్బా! పోలీసులు ఇంత నిర్బంధం పెట్టినప్పుడు కూడా నల్లమలలో సాంబశివుడు గాని, మీరు గాని, తర్వాత కృష్ణన్న గాని, రమాకాంత్ గాని ఏ విధంగా తప్పించుకున్నారు?
సార్.
అంటే చెంచుల సహకారమేనా? లేదు ఆహా!
ప్రజలు ప్రజలు ఇంపార్టెంట్. ప్రజలతో మమేకమైతే ఎంత ఎవరైనా ఓడిపోతారు. ప్రజలు తలుచుకుంటే ఎవరమైనా మనం చీడ పురుగులమే సార్, నాకు తెలిసినంత వరకు అయితే.
హుహు.
ఇక నేను తిరిగే ప్ర క్రమంలో బాగా టార్గెట్ చేసిర్రు నన్ను, మామూలు టార్గెట్ చేయలే.
హ్మ్.
ఇక ఏమంటారు దాని బ్యాచీలు రకరకాల ఎదురుపడి పీకులాడుకున్నాం గలీజ్గా.
హుహు.
అప్పుడు నేను మావోయిస్ట్ అని మర్చిపోయినా, నేను
ఎందుకు? ఎవరు? ఏ బ్యాచు?
పోలీసులు నేను మావోయిస్ట్ అని మర్చిపోయినా.
ఆహా! ఆ!
వాడు గలీజ్గా అన్నప్పుడు మనం ఎందుకు అనాలి అసలు? యాక్చువల్గా మా పార్టీలో మావోయిస్ట్ పార్టీ అని అను అనొద్దు గలీజ్గా, మావోయిస్ట్ పార్టీలో గలీజ్గా మాట్లాడొద్దు.
అవును. పీపుల్స్ వార్‌లో అప్పుడు. ఆ!
ఈ క్రమంలో అతను అంటుంటే, పోలీస్ అంటుంటే నేను కూడా ఆ మాటలు అనేసాను.
ఎక్కడ ఎదురు పడ్డారు మీకు వాళ్ళు? వాళ్ళు ఎదురు పడినప్పుడు ఎందుకు తిట్టుకోవడం ఎందుకొచ్చింది అంతవరకు?
ఎందుకు వచ్చిందంటే నేను ఇట్లా ముఖం కడుగుతుంటున్నా, ఒకటైంది సార్, ఫుల్ జ్వరం వచ్చింది, ఇట్లా ముఖం కడుగుతున్నా, లేచి అమ్మ అమ్మలు వస్తా అమ్మలు వస్తా అమ్మ అన్న చిలకల కొబ్బరి చెట్టు మామిడి చెట్టు ఉంది, అమ్మలు వస్తున్న క్రమంలో ఇట్లా ముఖం కడిగి ఇట్లా చూస్తే బ్యాచ్లు అక్కడి వరకు వచ్చినాయి, సేమ్ షెడ్ వరకు వచ్చేసినాయి.
ఆ! ఆ!
అబ్బా ఇక్కడ వరకు వచ్చినాయి ఏంది ఇట్లా చూసి షాము ఏం పోలీసు వాళ్ళు లేకురండి, ఏం కామ్రేడ్ అన్నా కామ్రేడ్ ఎప్పుడు వెళ్ళిపోయిండు.
ఆ!
నేనేం చేయాలి, నేను జ్వరం అతనున్నా, లేచి చూస్తే అంతా మొత్తం బ్యాచ్లు చుట్టుముట్టేసినాయి.
ఆ!
ఆ బ్యాచ్ మొత్తం నాకు రౌండ్ ఆఫ్ చేసినాయి.
ఆ!
ఏం చేయాలో నాకు అర్థం కాలే. ఒక ఎంత ఎనిమిది తొమ్మిది ఫీట్ల ఎత్తుకు గోతి ఉంటుంది, గోతిలో దుంకేసిన.
హ్మ్.
ఇక్కడే పోయింది ఇక్కడే పోయింది అని చెప్పేసి అన్నారు వాళ్ళు. అటు వాంగానే ఇట్లా లేచిన, ఇంకా బూతులు తిట్టుకుంటే ఏమంటారు, ఫైర్ చేయలే వాళ్ళు, ఫైర్ చేస్తే పడిపోయేదాన్ని.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళు నేను కనీసం ఒక ఆరు కిలోమీటర్ రన్నింగ్ సార్, ఆరు కిలోమీటర్ మామూలు రన్నింగ్ కాదు, ఫస్ట్ టైం అది.
హ్మ్. ఆ! ప
అది ఇంకొకటి ప్లేన్ ఏరియాలో రన్నింగ్ మామూలు ఉండదు, అట్లా రన్నింగ్ చేసిన.
అవును. అంటే పరిగెడుతూ బూతులు తిడుతూ పరిగెట్టారు. హ్మ్.
ఇంకా అట్లా వెళ్ళిపోయేసిన. ఆడ తప్పించుకొని పోయి ఇంకొక ప్లేస్కి పోయినా, ఇంకొక ప్లేస్కి పోయి వర్షాన్ని ఉంటే ఆ వర్షాల పోయి వర్షం ఎర్జి ఉంటుంది కదా ఒడ్డు, ఆ ఒడ్డు పక్కల వండుకున్న వర్షాన్ని సాటు చేసుకొని నా పైన పక్కనే వచ్చేసి వా- కాలు చేతులు కడుక్కుంటాడు పోలీస్ ఆయన ఉడక బోర్ కాడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏందబ్బా అని ఇట్లా చూస్తే అట్లే అనికి పండుకున్నా, ఏమనుకోలే, వెపన్ తీసుకున్నా ఎడబెట్టుకున్నా ఇట్లనే అనికి పండుకున్నా.
హుహు. ఆయన పడుకున్నాడా? ఆయన ఆ!
ఆయన ఏమనలే, ఆయన కడుక్కుంటుండు, ఫేస్ కడుక్కుంటుండు. నేనేం చేస్తున్నా, వెపన్ ఇట్లా ఆయన చూడంగానే వెపన్ ఇట్లా పెట్టుకొని వండుకున్నా అంతే. తను ఏమైనా చేస్తే ఫైర్ చేసుకొని చనిపోవాలి అంతే, వాళ్ళకైనా చిక్కొద్దు మనం.
అచ్చా!
అది మా పార్టీ బాగా మాకు చెప్పేసేది.
ఆ! కానీ మరి ఆయన చూడలేదా మిమ్మల్ని?
నన్ను చూడలే చూడలే చూడలే.
హుహు. మొఖం కడుక్కొని వెళ్ళిపోయాడాయన.
ఈయనొక్కడు ఇతను వచ్చి అక్కడ కనుమ బ్యాచ్ ఉంది, వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోగానే కొద్దిగా అసలు ముందుకు జరిగిన ముందుకు జరిగేసి ఆ వెపన్ ఆనే పెట్టేసి మళ్ళీ ఎప్పట్లేక మామూలుగా ఊర్లోకి వచ్చేసి ఒకంత అప్పటికే ఫోర్ ఫైవ్ డేస్ అయింది, అన్నం లేదు, ఫుల్ ప్లేను ఇదంతా ఏరియా అచ్చంపేట ఉప్పునంత మండలంలో.
హ్మ్.
ఇంకా తినేసినాం, ఇంత తినేసిన మళ్ళీ మార్నింగ్ లేచిన, మళ్ళీ నార్లీ మార్నింగ్ ఏడికి వెళ్ళినంటే ఐనూలు పక్కకి వెళ్ళింది సార్. ఐనూలు మధ్యలో ఆ క్రమములో అక్కడ ఏనుపోటు వచ్చేస్తారు అప్పుడు కూడా ఏం చేయాలో అర్థం కాలే. ఆ ఏనుపోటు వస్తుంటే ఏం చేసిన, బుడ్డ విషయం ఇదే దినం ఇదే టైం ఇంకా బుడ్డషన్ వీక్తున్నారు, వాళ్ళతో పాటు అట్లే బుడ్డషన్ వీక్కుంటా ఆ బుడ్డలు పీకిన చెత్త తీసేసి కార్బన్ మీద వేసేసిన, స్టెన్ కార్బన్ ఎప్పుడు నాకు తీసి దాని మీద పడేసిన, అయిపోయి. వాళ్ళు ఎవరో చెలుకోవాలి అనుకున్నారు, ఆ కొనాక ఆమె కడిగింది, నేను ఇక్కడ మళ్ళీ ఇంకా బుడ్డషన్ వీక్తున్నా.
సాధారణంగా ఒక దగ్గర మీటింగ్ పెట్టుకున్నప్పుడు పార్టీలో ఏదైనా ఇష్యూ అయినప్పుడు రిట్రీట్ రిట్రీట్ అవుతారు మీ అందరూ.
సార్
మీరందరూ విడిపోతారు.
అవును సార్,
విడిపోయిన తర్వాత ఎక్కడెక్కడికో వెళ్తారు. అందరూ కలిసి పరిగెట్టరు.
అవును.
మళ్ళీ మీ అందరూ ఎక్కడ కలుస్తారు? కలవాలనుకుంటే ఏంటి ప్లాన్ ఏంటి?
ఏ పిట్ పెట్టుకుంటాం సార్. ఇప్పుడు ఈ ఏరియా ఉంది, ఈ ఏరియాలో ఈ షెడ్ ఉంది, ఇక్కడికి రాండి అని, లేదా రోడ్డు పాయింట్ మీద ఆ పలానా చోటకు పలానా రోజు పలానా టైమింగ్, రెండు ఉంటాయి టైమింగ్లు, రోజు ఒకటే టైమింగ్ రెండు, ఒకటిటికా పన్నెండింటికన్నా, పన్నెండింటికి మిస్ అయితే ఒకటింటికి రాండి అంతే.
హ్మ్.
ఇది మిస్ అయితే మళ్ళీ ఆల్టర్నేట్ ఇంకొకటి పెట్టుకుంటాం, అక్కడికి వెళ్తాం, అక్కడికి వెళ్ళినప్పుడు ఆడ పికప్ చేసుకుంటాం, అట్లా కలుసుకుంటాం.
ఎందుకని ఒకేసారి కలిసి వెళ్ళడం అనేది క కష్టం కదా!
కష్టం ఎన్కౌంటర్ అయినప్పుడు విడిపోతాం సార్.
పోలీసులు ఎదురవుతుంటారు. ఆ!